దేవస్థానం సఖినేటిపల్లి మండలం మరి ఈ యొక్క గ్రామంలో మరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కొలువైనటువంటి అంతర్వేది పుణ్యక్షేత్రం, మరి దక్షిణ కాశీగా పేరు పొందినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కొలువున్నటువంటి అంతర్వేది దేవస్థాన గ్రామంలో మరి సెంటర్లో మరి బ్రాందీ షాపు పెట్టడం జరిగింది. ఇది అక్టోబర్ పదహారో తారీఖున దీన్ని పెట్టినప్పుడు గతంలో మూడు సంవత్సరాల ముందే ఈ షాపుని తొలగించడం జరిగింది. తొలగించిన తర్వాత పబ్లిక్ అంతా ఇబ్బందికరంగా ఉంటుందని పిల్లలు స్కూల్కి వెళ్ళటానికి రావడానికి, అది తర్వాత ఇక్కడ దుర్గమ్మ గుడి, అమ్మవారి గుడి ఇవన్నీ ఉన్నాయి దగ్గరలో. మరి ఒక అరవై డెబ్బై మీటర్ల దూరంలో మరి లక్ష్మీ నరసింహస్వామి గారి మరి దేవస్థానం కూడా ఉంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో రోజు భక్తులు అనేక మంది వచ్చి వెళ్తూ ఉండేటువంటి ఈ అంతర్వేది గ్రామంలో మరి రోడ్డు పక్కన ఈ బ్రాందీ షాప్ పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత మరి సర్పంచ్ గారిని మేము అడిగాము. సర్పంచ్ గారిని మేము అడిగిన తర్వాత ఈ షాపు తొలగించడానికి వారం రోజులు ఇక్కడి నుంచి రిక్వెస్ట్ చేశారు, నాకు వారం రోజులు టైం ఇచ్చాను అని ఆ యొక్క ఓనర్ ఇచ్చిన లెటర్ని మాకు చూపించడం జరిగింది. మరి ఆ లెటర్ లెటర్లో మరి మేము తొందరలోనే ఇక్కడి నుంచి వేరే ప్లేస్ మార్చుకుంటామని చెప్పి దాంట్లో రాసి ఇవ్వడం జరిగింది. తర్వాత కొద్ది రోజుల తర్వాత మళ్ళీ దాంట్లోనే క్రమేపీ నడుపుతూ ఉంటే మరి సర్పంచ్ గారిని మరి దాని గురించి అడగటం, మరి ఏంటి పరిస్థితి అంటే అక్కడ తొందరగా తొందరగా తీసేస్తారని చెప్పడం జరిగింది. తర్వాత కొన్ని రోజులకి మరి ఈ పక్కనే ఒక అనాథరైజ్డ్ సైట్ లేఅవుట్ కూడా వేశారు ఇక్కడ. ఆ లేఅవుట్ దగ్గర మరి ఇక్కడ చాలామంది కొనుక్కున్న వాళ్ళందరూ కూడా నాకు ఫోన్ చేశారు. తాడి సుధమ, ఇంకా నల్లి పుష్పరాజు గారు, ఇటువంటి వాళ్ళు కొంతమంది చాలామంది నాకు ఫోన్ చేసి, అన్న మేము అక్కడ సైట్లు కొనుక్కున్నాము, ఇల్లులు కట్టుకోవాలి, ఇటువంటి పరిస్థితుల్లో ఇల్లు ఇక్కడికి వచ్చి మరి ఇక్కడ బ్రాందీ షాప్ పెట్టడం జరిగింది, మా సైట్లో రోజు బాటిల్స్ పగలగొట్టి పడేస్తున్నారని చెప్పారు. రెండవది ఇక్కడికే మరి అంబేద్కర్ విగ్రహం ఉన్నది. అంబేద్కర్ విగ్రహం దగ్గర కూడా కూర్చుని తాగి కాయలు పగలగొడుతున్న దృశ్యాలు నడుస్తున్నాయి. మరి అవతల పక్కనే చెరువు ఉంది, మంచినీటి చెరువు, మరి పంతొమ్మిది కోట్లతో మరి తయారవుతుంది అది. మరి అటువంటి చెరువు దగ్గర కూడా అక్కడ తాగి అక్కడ బాటిల్ పడేయటము, మరి అక్కడ అమ్మవారి దేవస్థ అమ్మవారి గుడి, మరి మరి దుర్గమ్మ గుడి, ఇవన్నీ కూడా పక్క పక్కనే ఉన్నాయి. మరి ఇటువంటి పరిస్థితుల్లో వీళ్ళకి ఆల్రెడీ మేము ముందుగానే పంచాయతీకి చెప్పడం జరిగింది. పంచాయతీ వారు తొలగించామని చెప్పారు, కానీ వారు సరైన సరి తీసుకోలేదు, సరైన సరే తీసుకోలేదు. మళ్ళీ తర్వాత నల్లి సుభాష్ గారు తర్వాత నల్లి సుభాష్ గారు ఒక కంప్లైంట్ ఇచ్చారు, నల్లి ఆశీర్వాదం గారు ఒక ఒక కంప్లైంట్ ఇచ్చారు, సుధామ గారు తాడి సుధామ గారు తరపున ఒక కంప్లైంట్, అలాగే గుర్రం దాస్ గారి తరపున ఒక కంప్లైంట్ కూడా వెళ్ళటం జరిగింది. నాలుగు కంప్లైంట్ ఇచ్చి ఈ వేళకి పదిహేను రోజులు అయింది. మరి అయితే మరి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు ఏ విధమైనటువంటి చర్యలు కూడా తీసుకోలేదు. ఇచ్చిన తర్వాత కూడా పది రోజులకి కానీ ఈ సైట్లకు రాలేదు వాళ్ళు. సైట్లకు వచ్చిన తర్వాత వాళ్ళు ఇక ఇక్కడ ఇల్లు ఇల్లు లేవు కదా, మీకు ఇబ్బంది ఏంటని చెప్పి మాట్లాడటం జరిగింది. మరి ఈ పక్కన అన్ని కూడా ఇల్లులో ఉన్న వీడియోలో మీరు చూడొచ్చు, మీరు లాస్ట్ మీకు పెడతారు. ఇక్కడికి ఎంత దూరంలో అంబేద్కర్ బొమ్మ ఉందో, ఎంత దూరంలో అమ్మవారి గుడి ఉందో ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు. రోడ్డుకి ఎంత దూరంలో ఉందో చూడొచ్చు. అదే కాకుండా మళ్ళీ మా మేము ఇక్కడ షాప్ పెట్టాం, మా షాప్ మీరు ఎలా తొలగింటారో, మీరు ఎవరో, మీకు సంబంధం ఏముందని చెప్పేసి రకరకాల మాటలు ఇక్కడ మాట్లాడుకోవడం కూడా జరుగుతున్నది. మరి ఇది దీనివల్ల గ్రామానికి చాలా ఇబ్బంది ఉన్నది. కాబట్టి తక్షణమే మేము ఏం చెప్పాం, ఈ సెంటర్లో కాకుండా వేరే ప్లేస్లో తొలగించి పెట్టుకోమని చెప్పాం. మరి ఇక్కడే వీళ్ళు దౌర్జన్యంగా మరి ఈ షాప్ నడిపిస్తున్నారు. కాబట్టి మరి దీంట్లో ఎక్సైజ్ సిఐ గారు, ఎస్ఐ గారు కూడా, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు కూడా మరి అమ్ముడు పోయినట్టుగా మాకు క్లియర్గా అర్థమవుతుంది. కారణం ఏంటంటే వారు సరైన రెస్పాన్స్ లేనే లేదు, పది రోజుల వరకు రాలేదు. వచ్చిన తర్వాత ఏమో ఇక్కడ ఏమి ఇల్లు లేవు, ఇవన్నీ ఆ టైపులో వాళ్ళు వన్ సైడ్గా మరి మాట్లాడటం జరుగుతుంది. కాబట్టి దీని విషయంలో సరైన నిర్ణయం తీసుకుని ఈ షాపు నుండి ఇక్కడ ఇక్కడ నుండి కనుక తొలగించకపోతే మరి ఇంకా వృద్ధ ఉధృతంగా మరి ఈ యొక్క మరి ఈ ధర్నాన్ని ఇంకా మళ్ళీ కొనసాగించవలసి ఉంటుంది. మరి ప్రభుత్వాధికారులు గవర్నమెంట్ వారు కూడా ఆలోచించి దీన్ని వెంటనే ఈ యొక్క షాపు ఇక్కడి నుంచి మీరు తొలగించాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ఒక గ్రామస్తుడిగా, ఈ గ్రామంలో ఉండే ఒక యువకుడిగా నేను మాట్లాడుతున్నాను. ఇది.